హాయ్ అండి, welcome back to Pradeep cutie channel. నేను మీ హేమలత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేసేయండి. మన నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి మేమైతే కాశీ వెళ్తున్నాం అనమాట. కాశీ ఎందుకు వెళ్తున్నామంటే మా అమ్మమ్మ తాతయ్య చనిపోయారని చెప్పాను కదా. సో పిండ ప్రదానం చేస్తారు కదా, కాశీలో చేస్తే మంచిది అంటారు కదా, అందుకని చెప్పేసి మేము కాశీ అయితే వెళ్తున్నాం అనమాట. మా మాయాలే తీసుకెళ్తున్నారనమాట మమ్మల్ని, మా అక్కల్ని, మా అమ్మాల్ని. టికెట్లు అవి వాళ్ళే బుక్ చేశారు కాశీ వెళ్ళడానికి. ఇంకా ముందు రోజు అయితే కాశీ వెళ్ళడానికి డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఆ ముందు రోజే మా అక్కలు మా ఇంటికి అయితే వచ్చారనమాట. ఎర్లీ మార్నింగే 3 o'clockకి ట్రైన్ అని చెప్పేసి ఇంకా మా అక్కలు అయితే ఇక్కడికి వచ్చారు. ఇంకా మేము 1కే లెగిసి రెడీ అయిపోయాం అనమాట. నైట్ అయితే పడుకున్నప్పుడు లేట్ అయిపోయింది. ఇంకా మేము 1కి అయితే లెగిసి రెడీ అయిపోయి ఆ తర్వాత పిల్లల్ని లేపేసి పిల్లల్ని అయితే రెడీ చేశాను నేను. ఇంకా మేమైతే ఫస్ట్ రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము, మేమునా మా అమ్మలునా. ఇంకా మా మాయాలు అయితే ముందు రోజే వచ్చారనమాట. ఎందుకంటే సండే బయలుదేరకూడదని చెప్పేసి ఇంకా మనం చనిపోయిన వాళ్ళకి పిండ ప్రదానం చేయడానికి వెళ్తున్నాం కదా, సో అలా వెళ్ళినప్పుడు ఆదివారం పూట అయితే బయలుదేరకూడదని చెప్పేసి మా మాయాలు అయితే ముందు రోజే వచ్చారనమాట స్టేషన్కి. మా మాయాలు రాత్రికి స్టేషన్లో పడుకుని పోయారు. ఎర్లీ మార్నింగే ఇంక మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని లేపేసి ట్రైన్ రాగానే ట్రైన్ అయితే ఎక్కేసాము. మేము వెళ్ళినప్పటికి ఇంకా ట్రైన్ రాలేదు, కొంచెం టైం పట్టిందనమాట, గంట లేట్ అని చెప్పారు. ఇంకా ఆ తర్వాత ట్రైన్ రాగానే ట్రైన్ అయితే ఎక్కేసి అందరూ మరి బేలు వేసిపోయాం కదా పిల్లలతో సహా, అందుకని చెప్పేసి ఇంక మేము పడుకుని పోయాం అనమాట. ఫస్ట్ అయితే పడుకుని పోయి మళ్ళీ 6 గంటలకి 6:30కి లేసాం అనమాట. అలా ఒకరు పడుకోవడం ఒకరు లెగడం అయిపోయింది అనమాట మొత్తం అంతానా. అలాగా 7:30 అయింది. టిఫిన్లు అయితే ఏవి రాలేదు ట్రైన్లోకి. మేమైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చాము ఇంటి దగ్గర. అలా ట్రైన్లో ఎర్లీ మార్నింగే రావని చెప్పేసి ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా. అమ్మ అయితే మా అక్కన అమ్మన ముందు రోజే పూరీలు అయితే ప్రిపేర్ చేశారనమాట. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పూరీలు ప్రిపేర్ చేసి టమాటీ పచ్చడి అయితే చేశారు. ఇంకా పూరి అయితే మనకి స్టోర్ ఉంటుంది కదా ఒక రోజు, అందుకని చెప్పేసి ఇంక పూరీలు చేశారు. చపాతీ చేద్దాం అనుకున్నారు కానీ చాలా పెద్ద పని, అవి కాల్చి పామినప్పటికే అయిపోద్ది. పూరి అనుకోండి కొంచెం పామేసి ఫాస్ట్గా ఆయిల్లో ఫ్రై చేసేస్తే అయిపోద్ది అనమాట. ఎందుకంటే ఇంతమంది జనాల్లో మనం చపాతీ చేయలేము, చేసిన వాళ్ళకి కూడా చాలా కష్టం అనమాట. ఇంకా అందుకే చపాతీలు అలాంటి ప్రోగ్రాంలు ఏవి పెట్టుకోకుండా పూరి అయితే చేస్తారు. యాక్చువల్ చెప్పాలంటే ఇడ్లీ పెట్టుకుందాం అనుకున్నాం, కానీ ఇడ్లీ పెడితే మళ్ళీ పాడైపోద్దని చెప్పేసి ఇంకా ఇడ్లీ అయితే ప్లాన్ చేయలేదు ఈసారి, పూరియే చేసాం. యాక్చువల్ మేము అందరం ఇడ్లీ ఫేవరెట్ అనమాట, మొత్తం ఫ్యామిలీ మొత్తం.
ఉట్టి ఇడ్లీ ఉన్నా తినేస్తాము, చట్నీ లేకపోయినా ఏం పర్లేదు. ఇంకా ట్రైన్లో మనం పడుకోవడం కంటే ఇంకా చేసిన పెద్ద పని అయితే ఏటి ఉండదు. మాకు ఖాళీ దొరికినప్పుడల్లా అందరూ పడుకుని పోయాం శుభ్రంగా. పిల్లలైతే ఇంకా కార్డులు ఉంటాయి కదా, ఈ బొమ్మల కార్డులు అవి, కార్టూన్ కార్డ్స్ అవి ఉంటాయి కదా, అవి అయితే తెచ్చుకొని టైంపాస్కి ఆడుకున్నారు మా పిల్లలు. ఇంకా ఆ తర్వాత మేము హౌసీ కూడా ఆడామన్నమాట ట్రైన్లోనే. ఇంకా దొరికిందే ఛాన్స్ కదా, ఫుల్గా హౌసీ అయితే ఆడాము. మా ఇద్దరు పిల్లలు కూడా చూడండి ఎంత సిన్సియర్గా ఆడేస్తున్నారో. అసలు మా చిన్నోడికి ఆడడమే తెలీదు, అలాంటిది ఏదో ఒకటి నేను కూడా ఆడాలి కదా అందరితో కలిసి అని చెప్పేసి ఆడు కూడా ఆడేస్తున్నాడు అనమాట. ఇంకా అలా ఆడుకొని మధ్యాహ్నం అయితే అయిపోయిందనమాట. మళ్ళీ ఒక స్లీప్ అయితే వేసాం అందరూన. బాగా ఎండలు ఉన్నాయన్నమాట, చాలా దారుణంగా ఉన్నాయి ఎండలు. అందులో మేము జనరల్ భోగి కదా వెళ్ళాము, ఇంకా దారుణంగా వేడి, మొత్తం చాలా క్లమ్జీగా అయిపోయి చాలా చిరాకు వేసింది అనమాట. వెళ్ళినప్పుడు బాగానే ఎగ్జైటింగ్గా ఎక్కాం కానీ ట్రైను, ఆ తర్వాత 3-4 గంటల తర్వాత చాలా చిరాకు వచ్చిందనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనం టైం అయిపోయింది, మళ్ళీ అందరం తినడం స్టార్ట్ చేసామన్నమాట. రైస్ కూడా అమ్మ ఇంట్లోనే వండేసారు ఆ టైం అప్పుడు. మధ్యాహ్నం రాత్రి 12 అయింది. 12 గంటలకి కొంచెం అన్నం పలుగ్గానే వార్చారనమాట. ఆ పలుగ్గా వారిస్తే ఎక్కువసేపు ఉంటుంది కదా అని చెప్పేసి అమ్మ అయితే అన్నం వండేసారు. పప్పు కూడా కొంచెం చేసేసారనమాట. ఎందుకంటే ట్రైన్లోని ఫుడ్ అది మనకి అంతగా ఇష్టపడరు కదా ఎవరు అని చెప్పేసి, ఇంకా డబ్బులు పోయినా మనకు సుఖం ఉండదన్నమాట, తిన్న ఫీలింగ్ ఉండదు, ఏమీ ఉండదు. అందుకని చెప్పేసి అమ్మ ఇంకా 12 గంటలకే అన్నం అది వండేసి బాక్స్లో అయితే వేసారు. జస్ట్ నార్మల్ కంటైనర్లో వేసారనమాట, ప్లాస్టిక్ బాక్స్లోని. పప్పు అయితే మేము వచ్చే ముందే తాలింపు పెట్టారు. ఇంకా పోన్లే దేవతలాగా అన్నం వండేసి మమ్మల్ని రక్షించావమ్మా అని చెప్పేసి అన్నాము.
ఎందుకంటే
అంటే మా సంగతి మా అమ్మకు తెలుసు అనమాట. ట్రైన్లోని వచ్చిన ఫుడ్ తిన్నా సరే మళ్ళీ వెంటనే ఆకలేసేస్తుంది అని చెప్పి అమ్మ అయితే ఇలాగ ఇంట్లోనే ప్రిపేర్ చేసేసారనమాట. దానికి తోడు మేము ఇంట్లో గోంగూర పచ్చడి కూడా తెచ్చుకున్నాము. ఆ గోంగూర పచ్చడి కూడా మమ్మల్ని రక్షించింది. మొత్తం అందరికీ అదే నచ్చింది. పప్పు గోంగూర పచ్చడి రెండిట్లకి న్యాయం జరిగాయి. ఇంకా మధ్యాహ్నం ఇంకా అలాగా మాకు భోజనాలన్నీ అయిపోయాయి అనమాట. అందరూ భోజనం చేసాము. ఇంకా భోజనం చేసిగానే అక్కడే గిన్నెలు అవన్నీ కడిగి మొత్తం అక్కడే ఎత్తి పెట్టేసాం అనమాట. బ్యాగుల్లో సర్దేసాము. ఇంకా బయట ఉంటే అంత క్లమ్జీగా అయిపోద్ది అని చెప్పేసి ఇంకా వెంటనే కడిగేసిన వెంటనే సర్దేసాం అనమాట. మధ్యాహ్నం ఇంకా ఎలాగో అయిపోయింది కదా భోజనం, మళ్ళీ అందరూ పడుకుని పోయాం శుభ్రంగా. శుభ్రంగా పడుకుని పోయి మళ్ళీ ఒక 2 ఆటలు అయితే ఆడాము. సాయంత్రం 5-6 అయింది. టీలు వచ్చాయన్నమాట ట్రైన్లోకి. ఆ టీ వచ్చినా సరే తాగిన ఫీలింగ్ ఉండదు. ఇంకా సర్లే తప్పదు కదా అని చెప్పేసి అందరం చెరుకో గ్లాస్ అయితే తాగేసాం టీని. టీ తాగేసాక ఇంకా కాసేపు అలా విండో సీట్ దగ్గర కూర్చొని కొంచెం అటువైపు పొలాలు అవి వచ్చాయన్నమాట. అటువైపు అలాగా చూసుకొని మా అత్తలతోని అందరితో మాట్లాడుకొని ఉండిపోయాం మేము అందరూను. ఇంకా మా డాడీ వాళ్ళందరూ పడుకుని పోయారనమాట. ఓన్లీ మేము లేడీసే తెలుగేసి ఉన్నాము. అదే మా అత్తలు, మా అమ్మ, మా అక్క, మా మాయాల పాపన. మా పిల్లలు కూడా అటు ఇటు తిరగడం అయిపోయింది వాళ్ళకి. పైన పడుకుంటానని చెప్పి కాసేపు, కిందన గెంతుతానని కాసేపు, ఇంకా అలా ఆటలు అలాగ అయిపోయాయి అనమాట పిల్లలు అందరూ.
ఇంకా తర్వాత నైట్ అయిపోయింది. నైట్ ఇంకా మనం తినేసి కూర్చోవడమే కదా ట్రైన్లోని, డైజెషన్ కూడా సరిగ్గా అవ్వలేదు. ఇంకా నైట్కి ఇంకేం తినమని చెప్పేసి ఎవ్వరు ఏం తినలేదు. జస్ట్ నార్మల్ పిల్లలకి పూరీలు అవి ఉంటే చెరుకు పూరి పెట్టాం అనమాట. ఎవరికి ఆకలి వేస్తే వాళ్ళు పూరీలు తినేసారు. ఇంకా నైట్ అయితే అలా గడిచిపోయింది ట్రైన్లోని, పడుకుని పోయాం అందరూన. ఇంకా ఎర్లీ మార్నింగే 6 అయింది. అందరూ బ్రష్లు అవి చేసి ఇంకా దిగిపోతాం ట్రైను ఒక 3-4 గంటల్లో అని చెప్పగానే మొత్తం లగేజ్లు అన్నీ సర్దేసాము, బయటనేవి ఉంచకుండాన. ఇంకా మార్నింగే టిఫిన్ అది రాలేదు ట్రైన్లోకి. ఇంకా మనం అటువైపు వెళ్ళిపోయాం కదా కాశీ వైపు, ఇంకా అంత బేగా ట్రైన్లోకి ఏవి రావు, వచ్చినా మనకు అంతగా ఇష్టం ఉండదన్నమాట, ఇష్టపడం మనం అవి చూడగానే. ఇంకెవరు టిఫిన్లు తినలేదు మేము. పిల్లలు కూడా వద్దని చెప్పేశారు, ఎలాగో దిగిపోయాక స్టేషన్లో తిందాం కదా అని చెప్పేసి మేము ఎవరు తినలేదన్నమాట. టీ కూడా తాగలేదు అసలు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి. ఇంకా మనకు అవి ఏమి ఎక్కవని చెప్పి అనవసరంగా డబ్బులు వేస్ట్ అని చెప్పి ఇంకా ఏట్ల జోలికి వెళ్ళలేదు. మామూలుగా స్నాక్ ఐటెం అది తెచ్చారు, మిక్చర్లు అవన్నీ, అవే తినేసాము. ఆల్రెడీ మా అక్కలు అయితే గులాబీ పూలు జంతికలు వేసి తీసుకొచ్చారనమాట. ట్రైన్లో ఇలా ఏం రాలేనప్పుడు తినడానికి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి అవన్నీ ప్యాక్ చేసుకొని వచ్చారు, అవే తినేసాము అయిపోయి. ఇంకా ట్రైన్ అయితే ఇంకా 2 గంటలు లేట్ వెళ్ళిందనమాట. వెళ్ళడమే లేట్ అనుకుంటే ఇంకా 2 గంటలు లేట్గా వెళ్ళింది ట్రైన్ అయితే. ఇంకా మేము చిరాకు వేసి అలా కూర్చొని మళ్ళీ పడుకుని పోయాము. ట్రైను 10 గంటలు దిగాల్సింది 12:30 1 గంట అయిపోయిందనమాట. మొత్తానికి స్టేషన్లో అయితే దిగిపోయాము. ఇంకా ఆటో వాళ్ళందరూ దండయాత్ర చేశారు, ఈ ఆటో ఎక్కండి ఆ ఆటో ఎక్కండి అని చెప్పేసి. ఇంకా అక్కడ ఏదైనా గోలే అనమాట. నాకు అసలు చాలా భయమేసేది ఆ టైంలో మాకు, ఎందుకంటే ఆల్రెడీ మేము కాశీ వెళ్ళాం అనమాట, 1 ఇయర్ ముందే వెళ్ళాం అనమాట. అందుకే కొంచెం ఎక్స్పీరియన్స్ కాశీలో ఎలాగుంటుంది అని చెప్పేసి. మనం ఒకరిని ఒకటి అడిగితే ఇంకోళ్ళు వచ్చేస్తారు, ఆ ఇంకోళ్ళని ఇంకోళ్ళు అడిగితే ఇంకోటి అడిగితే ఇంకోళ్ళు వస్తారనమాట. మొత్తం అంతా మోసమే అనమాట, ఎవరిని నమ్మకూడదు. చుట్టూ తిప్పి తిప్పి అక్కడికక్కడ తిప్పే మన దగ్గర డబ్బులు తీసేసుకుంటారు, అంత మోసం అక్కడ. టిఫిన్ చేద్దాం అనుకున్నాం కానీ టైం 12:30 అయిపోయింది కదా, ఇంకా టిఫిన్ అయితే చేయొద్దు, డైరెక్ట్గా అన్నం తినేద్దాం అని చెప్పేసి ఇంకెవరు టిఫిన్ జోలికి అయితే వెళ్ళలేదు. అందులోని చాలా దారుణమైన ఎండ ఉందన్నమాట. మామూలుగానే కాశీలో ఎండలు చాలా ఎక్కువ, అలాంటిది మేము వెళ్ళినప్పటికి ఇంకొంచెం ఎక్కువ ఉంది, చాలా గీర గీరలు అయిపోయాం అనమాట. ఇంకా అలాగా పావు గంట సేపు నించోగానే ఆటో వాళ్ళు అయితే దొరికారు, ముగ్గురు ఆటోలు అయితే దొరికాయి. మా మాయలు అయితే సత్రం బుక్ చేశారనమాట. అది ఎలాంటిదంటే క్యాస్ట్ ఉంటాయి కదా, క్యాస్ట్కి సంబంధించిన సత్రాలు, వాటిని అయితే బుక్ చేశారు మా మాయాలు. ఇంకా మేము అడ్రస్ చెప్పగానే ఆటో వాళ్ళు అయితే అక్కడికి తీసుకెళ్ళారు. మేము ఎక్కిన ఆటో అయితే సగంలో ఆపేసాడు అనమాట. ఒక 10 నిమిషాల ముందే అయితే ఆపేసి ఇక్కడ నుంచి ఎక్కడికే నడిచేయండి వచ్చేది పక్కనే అని చెప్పి అనగానే మేము దిగిపోయాము. తీరా మాస్ చూస్తే దగ్గర ఓ పావు గంట సేపు నడిపించారు ఆ హోటల్కినా మమ్మల్ని దింపిన ప్లేస్కినా. మాకైతే చాలా కోపం వచ్చిందనమాట. ఎందుకంటే పిల్లలతోని ఎండలో చాలా దారుణంగా జర్నీ అది చేసాం కదా, చాలా చిరాకు చిరాకుగా అనిపించింది ఇంకా ఆ రోజైతే. ఇంకా అలా తిట్టుకొని ఆ హోటల్ దగ్గరికి అయితే నడుచుకొని వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళగానే హోటల్ వాళ్ళతో మాట్లాడేశారనమాట మా మాయాలు. రూమ్కి ఎంతో 4000 2000 చెప్పారు మొత్తానికి. ఏసీ రూమే బాగానే ఉందన్నమాట మొత్తం అంతా. మా డీటెయిల్స్ అవన్నీ తీసుకొని ఒక నలుగురు ఆధార్ కార్డులు అవి తీసుకున్నారు. ఆధార్ కార్డులు అవి తీసుకొని జెరాక్స్లు తీసుకొని ఇంక మమ్మల్ని అయితే రూమ్ అలాట్ చేశారు మాకు. మాకైతే ఎంత బేగా రూమ్కి వెళ్ళి ఎంత బేగా ఫ్రెష్ అయ్యి ఇంకా ఎంత బేగా ఫుడ్ ఏదైనా తింటే బెటర్ అన్నంత ఫీలింగ్ వచ్చిందనమాట అందరికీ. ఇంకా హోటల్లోనే మాకు అక్కడ అన్న సంతర్పణ చేసే సేవా సమితిలు ఉంటాయి కదా, వాళ్ళ నెంబర్ అయితే ఇచ్చారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి మేము కాశీ అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్ళి భోజనం అయితే చేసాము. లైన్ అయితే ఒక గంట సేపు లైన్లో ఉన్నాం అనమాట. మంచి ఆకలి మీద ఉన్నాం కదా, ఇంకా మనం ఎక్కడ తిన్నా ఫుడ్ అయితే బాగోదు కాశీలోనే. మనకు అక్కడ అన్నపూర్ణాదేవి గుళ్ళో పెడతారు కదా, ఇంకా అక్కడే బాగుంటుంది ఫుడ్ అయితే. మనం ఫ్రీగా పెట్టినా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా తినొచ్చు అనమాట. ఈ అసలు ఏ లోటు ఉండదు అన్నపూర్ణాదేవి అన్నందుకు. మనకు ఫుడ్ అక్కడ అంతా చాలా బాగా దొరుకుతుంది ఫ్రీగా పెట్టినందుకు. మనం డబ్బులు పెట్టి ఎంత తిన్నా సరే మనకి అన్నం తిన్న ఫీలింగ్ రాదు. మేమైతే 15 రోజులు నరకం చూసాం ఫస్ట్ టైం కాశీ వెళ్ళినప్పుడు. ఫుడ్ తినడానికి ఎక్కడా మంచిది దొరకలేదు మాకు. అంతా బాస్మతి రైసే. మనకైతే మనకి ఇంటి దగ్గర నార్మల్ రైస్ అలవాటు కదా, అసలు ఎక్కడ నార్మల్ రైస్ ఉండదు. పోనీ నార్మల్ రైస్ ఉండదు కదా అని చెప్పి ఏ బిర్యానీయో ఏం చెప్పినా సరే అవి కూడా అసలు ఏం బాగోవు అనమాట. అందుకే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసాం కదా, ఇంకా మేము కాశీ అన్నపూర్ణాదేవి గుడే బెటర్ అని చెప్పేసి అక్కడికి వెళ్ళిపోయాం అనమాట భోజనం చేయడానికి. ఇంకా ఆ రోజు మాకు అనకూడదు, ఆకల్లో ఆకలి వేసేస్తుందంటే కరెక్ట్గా మా దగ్గరికి వచ్చినప్పటికే అన్నం అయిపోయిందనమాట. నిజంగా ఆ రోజు చాలా ఏడుపు వచ్చింది. పోనీ బయట ఎక్కడ తిందామన్నా సరే ఏటి ఉండవు సరిగ్గాన. ఇలా అన్నం తిందామని చెప్పి లైన్లోని మా ప్లేట్ దగ్గరికి వచ్చినప్పటికీ కరెక్ట్గా అన్నం అయిపోయింది. ఏటి దేవుడా ఇలా పరీక్షిస్తున్నావు ఫస్ట్ రోజే ఇలాగుంది అని చెప్పేసి చాలా ఏడుపు వచ్చింది. ఆ అరగంట వెయిట్ చేశాక అప్పుడు మాకు అన్నం దొరికిందనమాట. అమ్మ దేవుడా ఇప్పుడు కరుణించావు మమ్మల్ని అన్నట్టు అనిపించి ఇంక దేవుడికైతే దండం పెట్టుకున్నాము. శుభ్రంగా ప్రశాంతంగా కడుపు నిండుగా భోజనం అయితే చేసాము అందరూన. ఇంకా భోజనం చేసి రూమ్కి వెళ్ళి కాసేపు పడుకున్నాం అనమాట. ఎందుకంటే మంచి గేర్ ఎండలో వచ్చాం కదా, ఇంకా రూమ్కి వెళ్ళి పడుకుని పోయాము. సాయంత్రం 5-4 గంటల ఆ టైంకి దర్శనంకి వెళ్దామని చెప్పేసి మొత్తం అందరూ పడుకుని పోయాము పిల్లలతో సహానా. సాయంత్రం 3:30 4 అయ్యింది. ఇంకా మేము ఫ్రెష్ అవ్వడం స్టార్ట్ చేసాం అనమాట అందరూన. ఇంకా మా ఆయన అయితే మాతో రాలేదనమాట. మేము వెళ్ళినప్పుడు కొంచెం క్యాటరింగ్లు అవి ఉన్నాయని చెప్పేసి అవ్వదు మేము వెళ్ళిన ట్రైన్కి ఆ రోజు ఖాళీ లేదని చెప్పి మా ఆయన అయితే ఫ్లైట్కి వచ్చారనమాట. మేము దిగిపోతాం అన్న రోజు మార్నింగ్ ఎక్కారు. కరెక్ట్గా మేము దిగిపోయిన 2 గంటల తర్వాత కాశీ వచ్చారనమాట ఫ్లైట్లోనే. ఇంకా అక్కడి నుంచి అడ్రస్ తెలుసుకొని మా ఆయన అయితే మేము ఉన్న హోటల్ రూమ్కి అయితే వచ్చారు. ఇంకా మా ఆయన రాగానే మా ఆయన కాసేపు అయితే కూర్చున్నారు. మేము ఫ్రెష్ అయిపోయాం కదా, గుడికి స్టార్ట్ అయిపోయాము అందరూ కలిసి. అందరూ ఒక్కొక్కరు నలుగురు చొప్పున వెళ్ళిపోయాం అనమాట. ఎందుకంటే అక్కడ మనం వరుసగా నడడానికి కూడా అవ్వదు, ఎంతెంత సందులే కదా, ఎవరు వచ్చి గుద్దుకెళ్ళిపోయినా మనం ఎవరిని ఏం అడగలేము, అక్కడ మనకు తెలియని ఊరు. అందుకని చెప్పేసి ఇంకా తప్పుడిపోతాం, అది కూడా అడ్రస్ కూడా చెప్పలేం కరెక్ట్గాన. ఇంకా అందుకే ఎవరు వెళ్తున్నా సరే వాళ్ళ వెనకాలే వెళ్ళిపోయాము మేము. ఎవరైనా ఒకళ్ళు రావడం లేట్ అయిందంటే ఒక దగ్గర ఆగిపోయేవాళ్ళం అనమాట వాళ్ళు వచ్చినంత వరకున. ఇంకా అలా మేము నడుచుకుంటూ గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. గుడి అయితే మేము వెళ్ళినప్పుడు చాలా ఖాళీగా ఉంది, అసలు దర్శనం కూడా చాలా ఈజీగా అయిపోయింది. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే లైన్లోని 4 గంటల సేపు ఉన్నాము. 4 గంటల సేపు తర్వాత మాకు లైన్ వదిలేరనమాట. ఆ 4 గంటలు వెయిట్ చేసినందుకు మాకు దర్శనం అయితే 2 సార్లు జరిగిందనమాట.
ఇంకా ఆ రోజు అయితే మాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట.
నుంచి అరాచక పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. నాడు ఆరు లేనట్లు చర్చలు చరుచుకున్న స్థానిక వైసీపీ నాయకులు చాలా మంది అడ్రస్ లేని కొందరు బెంగళూరుకు షిఫ్ట్ అయిపోతే ఇంకొందరు కాదురా ఉన్నావా లేదా అన్నట్లుగా టైం పాస్ చేస్తున్నారు.
ఎందుకంటే ఒకసారి చూడడమే కొంచెం కష్టం దేవుణ్ణి, అలాంటిది మాకు 2 సార్లు అయితే దర్శనం జరిగింది ఆ రోజు మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అనమాట. ఇంక ఇప్పుడైతే మేము ఈజీగా లైన్లోకి వెళ్ళిపోయాం కదా, ఒక అరగంట అయితే ఆపేశారనమాట.
ఇలాంటి పరిస్థితుల్లో తాజాగా జరిగింది మున్సిపల్ చైర్మన్ ఎన్నిక.
దేవుడికి అభిషేకం ఏదో చేస్తున్నారు ఎవరో వచ్చారని చెప్పేసి.
కుప్పం మున్సిపాలిటీలో 28 వార్డులుండగా అందులో 18 వార్డులను గెలుచుకుని బాగా వేసి అప్పట్లో చంద్రబాబుకు షాక్ ఇచ్చింది వైసీపీ.
ఇంకా అయితే మేము లైన్లో వెయిట్ చేసి దేవుణ్ణి అయితే చూసాం ఒక అరగంట తర్వాత. మళ్ళీ ఇప్పుడు కూడా రెండోసారి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవాలనుకుంటే ఇంకా పూర్తిగా మొత్తం క్లోజ్ చేస్తారనమాట.
టీడీపీ కేవలం 6 వార్డులతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది.
ఇంక ఇప్పుడు అవ్వదు దర్శనం, ఇంకో గంట గంటన్నర పడుతుంది అనగానే మేము ఇంకా ప్రసాదం అయితే అక్కడ పంచుతున్నారని చెప్పేసి ఆ ప్రసాదం తీసుకొని కాసేపు గుళ్ళో కూర్చొని అయితే బయలుదేరిపోయామన్నమాట.
అయితే నిన్నటి నవంబర్ 6న జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో చైర్మన్ పదవితో పాటు 6వ వార్డు కౌన్సిలర్గా కూడా రాజీనామా చేశారు సమీర్. అందుకే ప్రస్తుతం చైర్మన్ ఎన్నిక అనివార్యమైంది. రాష్ట్రంలో అధికార రకరకాల పార్టీ అయినా లేదంటే బలంగా ఉన్న మున్సిపాలిటీని కూడా ఎందుకొచ్చిన గొడవలే అనుకుని వదిలేస్తారా అన్న చర్చ స్థానిక వైసీపీ క్యాడర్ మధ్యనే జరుగుతోంది.
మెయిన్ మనం కాశీకి వెళ్ళినప్పుడు చూడవలసింది ఏంటంటే గంగా హారతి ఇస్తారు కదా, గంగా హారతి అయితే కంపల్సరీ చూడాలి. అసలు చాలామంది ఆ హారతి చూడడానికే వస్తారు కాశీ అయితే.
మిమ్మల్ని నమ్ముకునే తేడా లేకపోయినా, నడిపించే నాయకుడు లేకున్నా కూటమి పేరులో టీడీపీ సహకారంతో జనసేన తరఫున గెలిచారు చిర్రి బాలరాజు.
ఇంకా మేము గుడి నుంచి రాగానే ఫస్ట్ బోట్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం అనమాట. బోట్ ఎక్కితే మొత్తం ఘాట్స్ అన్నీ చూపిస్తారంట. ఘాట్స్ అన్నీ చూపించాక లాస్ట్లోని గంగా హారతి అయితే చూపిస్తామని చెప్పగానే మేము బోట్ అయితే ఎక్కేసాము.
ఎన్నికలకు అవసరమైన నిధులు సమకూరే వరకు, ఫలితాలు వచ్చే వరకు అందరితో సఖ్యతగా ఉన్నట్లు వ్యవహరించిన బాలరాజు గెలిచాక మాత్రం విశ్వరూపం ప్రదర్శిస్తున్నారట.
మనిషికి 250 పడింది అనమాట మొత్తం అందరికీనా. ఇంక మేము మాకైతే ఒక్కొక్క ఘాట్ని చూపించారనమాట బోట్ ఎక్కగానే.
సొంతగా జట్లు పెట్టుకుని ప్రతి పనికి పర్సంటేజ్ ఫిక్స్ చేసి వసూలు చేస్తున్నట్టు ఎమ్మెల్యే మాట్లాడడం కార్యంగా ఉన్నట్లు తెలుగుదేశం.
సో ఇక్కడితో ఈ వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియో చూడండి.